కన్యారాశి వాళ్లకు కన్యారాశి నక్షత్రాలు ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్తా నక్షత్రం యొక్క ఒకటి మరియు రెండు పాదాల వాళ్ళకి చాలా మిశ్రమమైనటువంటి గ్రహస్థితే కనిపిస్తుంది. కన్యారాశి వాళ్లకు ముఖ్యంగా ఆత్మస్థైర్యం వల్ల కొంత ఇబ్బందులనేవి పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ బలాన్ని, మీ సామర్థ్యాన్ని మాత్రమే నమ్ముకోండి, దానివల్లనే మీకు శుభ ఫలితాలు ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అనవసరమైనటువంటి తగాదాల జోలికి మాత్రం ఈ వారం వెళ్లకుండా ఉండడమే మంచిది. మధ్యవర్తి పంచాయతీలు కానీ, భూ వివాదాలు కానీ, కోర్టు సంబంధమైనటువంటి వివాదాల వల్ల ఈ కన్యా రాశి వాళ్లకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ వారం కొంత జాగ్రత్తగా ఉండండి. భాగస్వామ్యంలో చేసేటువంటి వ్యాపారాల వల్ల కూడా కొంత నష్టాలనేవి మీరు చూసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కన్యా రాశి వాళ్లకు అనవసరమైనటువంటి ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. ప్రయాణాల వల్ల కొంత నష్టాలే ఉంటాయి కానీ లాభాలనేవి కనిపించవు. ఈ వారమంతా కూడా వినోద విహార కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థికపరమైనటువంటి సమస్యలు లేకపోయినా సరే అనవసరమైనటువంటి ఖర్చులు మాత్రం పెరుగుతాయి ఈ వారమంతా కూడా. కాబట్టి కన్యారాశి వాళ్ళు ఈ యొక్క వ్యయం చేసేటప్పుడు, ధనం వ్యయం చేసేటప్పుడు, ఏవైనా కొనుగోలు చేసేటప్పుడు మాత్రం కొంత జాగ్రత్త అనేది అవసరము. దానివల్ల దురలవాట్లకు బానిసలయ్యే అవకాశాలు మాత్రం కనిపిస్తూ ఉన్నాయి. కొత్త కొత్త వ్యాపారాలు, ఉద్యోగాల కోసం మీరు కొంత సానుకూలమైనటువంటి పరిస్థితే గోచరిస్తూ ఉన్నది. ఆరోగ్యపరంగా అయితే ఎలాంటి ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ముఖ్యంగా కన్యారాశి వాళ్లకు. విద్యార్థులకు మాత్రం ఎలాంటి ఇబ్బందులు అయితే కనిపించడం లేదు. కాబట్టి మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి, ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని దర్శించండి. దానివల్ల కన్యా రాశి యొక్క ఫలితాలలో ఇబ్బందులు తొలగిపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ అదృష్ట సంఖ్య ఐదు.